హాయ్ ఫ్రెండ్స్, మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే palli chekka లేదా palli patti అంటారు కదా, అది చేసుకోవడానికి మనం శనగగుండ్లు ఏ కొలతతో అయితే తీసుకుంటామో బెల్లం దానికన్నా కొంచెం తక్కువ కొలతతో తీసుకోండి, అంతే. సూపర్ టేస్ట్లో అనుకున్న రీతిలో బ్రహ్మాండంగా వచ్చేస్తుంది. మరి ఈ palli patti ఎలా చేయాలి లేదా palli chekka ఎలా చేయాలో మరి చూసేద్దామా? చూడటానికి ముందుగా వీడియో లైక్ చేయండి, మొదటిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Ramya Sri Shine YouTube channel. Stove వెలిగించుకొని కళాయి పెట్టుకోండి. కొంచెం మందం కళాయే తీసుకోండి, సిమ్లోనే వేయించుకోవాలి. నేను ఒక గిన్నెడు శనగగుండ్లు తీసుకుంటున్నా, మీ ఇష్టం, మీరు ఏ కొలతతో తీసుకుంటే అది. నేనైతే ఈ గిన్నెతో తీసుకున్నా. వీటిని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, ఎందుకంటే హైలో పెట్టుకుంటే పైన వేగినట్టు కనిపిస్తాయి కానీ లోపలైతే వేగవు. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నప్పుడు పొట్టు వాటంతట అవే ఊడిపోతూ ఉంటుంది. అప్పుడు ఇవి బాగా వేగినట్టు గుర్తు. అప్పటిదాకా సిమ్లోనే ఉంచి వేయించుకోవాలి. చూడండి, అన్నీ ఒకే రంగులో ఎలా వేగుతున్నాయో, కలర్ మారకుండా ఇలా ఉంటాయి సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే. చూడండి ఫ్రెండ్స్, నేను వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇవన్నీ బాగా చల్లారబెట్టుకోవాలి. ఆ పొట్టునంతా తీసుకోవాలి. పప్పునంతా ఇలా నలుపుకున్న తర్వాత మనం పిండి వంటలు చేసే ఈ గరిటె ఉంటుంది కదా, దీంట్లోకి పప్పును పోసుకోండి. పోసుకొని ఇలా అన్నారనుకోండి, చూడండి పొట్టు ఎంత చక్కగా కింద పడిపోతుందో చూసారా ఫ్రెండ్స్. వేరే దాంట్లో పెట్టుకోండి. ఇలా పప్పునంతా జల్లించుకుందాం. చూడండి, ఈ జల్లెడతో చక్కగా పొట్టు అంతా వేరైపోయింది. పప్పునంతా దీంట్లో పోసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని దాంట్లో ఏ గిన్నెతో అయితే శనగగుండ్లు తీసుకున్నామో అదే గిన్నెతో బెల్లం కొద్దిగా తక్కువగా వేసుకున్నాను. దీంట్లోకి ఒకటే స్పూను వాటర్ కరగడానికి, ఈ స్పూన్తో, చిన్న స్పూన్తో వాటర్. బెల్లం కరిగేదాకా కలుపుకోవాలి. ఈ బెల్లం పాకం రెడీ అవుతుంటుంది. ఈలోపు ఒక చిన్న గిన్నెలో నీళ్ళు పోసి పెట్టుకోండి. ఒక ప్లేట్కి నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ రాసి పెట్టుకోండి. ప్లేట్కి నెయ్యి రాసిన తర్వాత కార్న్ఫ్లోరు ఒక స్పూన్ తీసుకోండి. ఈ నెయ్యి రాసుకున్న ప్లేట్ మీద ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనం వేసిన దీని మీద వేసిన palli chekka దీనికి అంటుకోకుండా ఈజీగా వస్తుందన్నమాట. అందుకని పైన కొంచెం కార్న్ఫ్లోర్ చల్లుకోవాలి. ఈ ప్లేట్ని పక్కన పెట్టుకుందాం. పాకం రెడీ అవుతుంది. ముదురు పాకం రాకూడదు, లేత పాకమే రావాలి. పాకం ఇంకొంచెం కలర్ మారాలి. ఈ పాకంని ఈ నీళ్ళ చుక్కలు వేసినప్పుడు ఇలా చుక్కలు చుక్కలు పడాలి కానీ తీగలాగా అయితే రాకూడదు. ఇలా చుక్కలు చుక్కలు పడాలి. ఇప్పుడు దీన్ని చూద్దాం. చూడండి, ఇది లేత పాకం అన్నమాట. ఇంకొంచెం రావాలి. ఇంకొద్ది రాగానే మనం పప్పు వేసేద్దాం. ఈ పాకాన్ని ఇటు అటు తిప్పుకోవాలి. ఇటు అటు తిప్పుకోవడం వల్ల బుడగలు వస్తాయి అన్నమాట. అలా బుడగలు వస్తే లోపల ఎయిర్ ఉంటే చక్కగా వస్తుంది అన్నమాట పాకం, అంటే గుల్లగా వస్తుంది. అలా ఎయిర్ లేకపోతే గుల్లగా రాదు, కాబట్టి గుల్లగా ఉండేటట్టు తిప్పుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూడండి, చుక్కలు చుక్కలు పడుతుంది. తీగ పాకం ఏం రాలేదు, చాలు. ఇప్పుడు పప్పు వేసేసుకుందాం.
దీన్ని కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, చక్కగా కలిసింది. ఇప్పుడు మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేద్దాం. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి దీన్ని. ఆ తర్వాత మనం ఈ అప్పడాల కర్రతో కూడా దీన్ని నొక్కొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంతో కమ్మ కమ్మని పల్లి చెక్క రెడీ అయింది. ఇది చల్లారిపోయిన తర్వాత దాన్ని వెనక్కి తిప్పి తీసుకొని ముక్కలు చేసుకుని తినడమే. కొంతమంది పప్పు ఉండలు కట్టినట్టు ఉండలు కడతారు. మనకి ఎలా కావాలంటే అలా తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.